హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి కోటి రూపాయల చెక్కమ్మ వెంటనే తాకు, నీ కలని ఈ క్షణమే నిజం చేసుకో, స్వీట్లు సిద్ధపరచుకో అమ్మ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. బాబాగారు అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏంటో స్వయంగా మనం ఇప్పుడు బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. బిడ్డ, వెంటనే ఈ కోటి రూపాయల చెక్కును తాకు అని చెప్పి నేను ఎందుకు చెప్పాను, నీ కలను ఈ క్షణమే నిజం చేసుకో అని చెప్పి ఎందుకు చెప్పాను, స్వీట్స్ని సిద్ధపరచుకో అని ఎందుకు చెప్పాను, ఇదంతా కూడా నీకు తెలియాలి అంటే బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీకు అర్థం అవ్వాలి అంటే గనక ప్లీజ్ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో మన బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డ, డబ్బు కోసం ఎన్నో పనులు చేసి చేసి నువ్వు ఊహించినంత ధనం అనేది, అంటే నువ్వు ఎంత శ్రమ పడినా కూడా శ్రమ అనేది 100 రూపాయలుంటే దానివల్ల నీకు వచ్చే ఆదాయం అనేది 10 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఆ డబ్బు అనేది నీ దగ్గర అంత ఇబ్బందిగా నడుస్తుంది. అప్పులు, అంతేకాకుండా కనీస అవసరాలను తీర్చుకోవడానికి కూడా నా దగ్గర ధనం లేదు బాబా అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు బాధించిన రోజులున్నాయి. బిడ్డ, నీ యొక్క చిన్న చిన్న అవసరాల కోసం 100, 200, 500 అడిగి వారి దగ్గర లేవు అని చెప్పి నీకు మోహాన్ని చెప్పినప్పుడు నీ కళ్ళలో నీరు వచ్చిన క్షణాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే ఈ సమస్యలన్నింటికీ కూడా కేవలం ఒకే ఒక్క పరిష్కారం ఏంటి అంటే నీ చేతి నిండా కూడా కావలసినంత ధనం ఉండడం. కనీస అవసరాలు తీర్చుకోవడానికి, చిన్న చిన్న కోరికలు నెరవేర్చుకోవడానికి కావలసినంత సొమ్ము నీ దగ్గర ఉండడం. ఇలా సొమ్ము ఉంటేనే చుట్టాలైనా పక్కాలైనా కనీసం కడుపున పుట్టిన పిల్లలైనా కానీ నీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా ఈ కలికాలంలో ఇది అక్షర సత్యం తల్లి. మరి డబ్బే శాశ్వతం కాదు, మానవ సంబంధాలే ముఖ్యం, ప్రేమ అనురాగాలే ముఖ్యం అని చెప్పి ఎప్పుడు కూడా మీరు శ్రద్ధ సబూరితోనే ఉండాలి అని చెప్పి చెప్తారు కదా బాబా.
కొత్తగా ఇప్పుడు డబ్బే కావాలని చెప్తున్నారేంటి బాబా అని చెప్పి మీరు ప్రశ్నించవచ్చు. అవును తల్లి, అవన్నీ కూడా ముఖ్యమే. వాటితో పాటు డబ్బు కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఏదన్నా ఆపద అయినా కానీ, అత్యవసరమైనా కానీ, అనారోగ్యం వచ్చినా కానీ డబ్బు లేనిదే మనిషికి ప్రాణం కూడా నిలబడని పరిస్థితిలో మీరు బ్రతుకుతున్నారు. కనుక డబ్బు గురించి ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని తీరాలి. ఈ సత్యం ఎవరైతే గ్రహిస్తారో వారి దగ్గర డబ్బు ఎప్పుడు కూడా స్థిర నివాసం ఉంటుంది అని గుర్తుంచుకో. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు తల్లి. ఆ ఇద్దరు వ్యక్తుల దగ్గర ఒక అతని దగ్గర, శ్రీను అనే అతని దగ్గర 200 రూపాయలు ఉన్నాయి. అంతేకాకుండా రాము అనే అతని దగ్గర 500 రూపాయలు ఉన్నాయి. ఇద్దరు కూడా బజారుకు వెళ్ళారు. బజారుకు వెళ్ళి వాళ్ళకు నచ్చినవన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళ పని మీద వెళ్తూ ఉన్నారు. అయితే ఈ 200 ఉన్న వ్యక్తి శ్రీను ఉన్నాడు కదా, అతను ఏమనుకుంటాడంటే, చస్తే మళ్ళీ పుడతామా ఏంటి, కావలసినవన్నీ కూడా కడుపుకు తినకపోతే ఈ జన్మ ఎందుకు అని చెప్పి తనకి బజ్జీలు పునుగులు తినాలనిపించింది. ఒక బజ్జీ బండి దగ్గర ఆగి బజ్జీలు పునుగులు కట్టించుకొని తిన్నాడు. 50 రూపాయలు అయిపోయాయి. మరి 200 రూపాయలు 50 రూపాయలు అయిపోయినాయి కదా తల్లి, ఇక 150 రూపాయలు ఉన్నాయి కదా. ఆ 150 రూపాయలతో కొంచెం దూరం వెళ్ళాడు. ఆ 150 రూపాయలతో కొంచెం దూరం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత తనకి బాగా దాహం వేసింది. థమ్సప్ పెప్సీయో తాగుదామనుకొని ఇక 50 రూపాయలు ఖర్చు చేసుకొని తనకు కావాల్సిన Thums Up, Pepsi, cool drinks అన్నీ కూడా ఇక తన దగ్గర ఎంత మిగులుతాయి బిడ్డ, 100 రూపాయలు మిగులుతాయి. ఈ లెక్కలన్నీ కూడా ఎందుకు చెప్తున్నావు బాబా, నాకు ఎందుకు బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ కొంచెం ఓపికతో వినమ్మా, అంతా మొత్తం నీకు అర్థమవుతుంది. నీ జీవితంలో జరిగేది కూడా నీకు అర్థమవుతుంది. ఇంకా రాము దగ్గరికి వద్దాము. రాము ఏమనుకున్నాడు అంటే, ఎంత ఆకలైనా కానీ, ఎంత దప్పిక వేసుకున్నా కానీ నేను ఇంటికి వెళ్ళి తినాలి అని నిర్ణయించుకున్నాడు. పోయిన రూపాయి ఖర్చు చేసుకుంటే ఆ రూపాయి మళ్ళీ తిరిగి వస్తుందా అని చెప్పి ఆలోచించాడు. ఆలోచించుకొని మంచి నీళ్ళైనా కానీ కనీసం అక్కడ ఉచిత మంచినీరు అని పెట్టిన దగ్గరికి వెళ్ళి ఒక గ్లాస్ నీరు తాగి కడుపు నింపుకున్నాడు. ఇక జాగ్రత్తగా 500 రూపాయలు తీసుకొని వెళ్ళి ఇంట్లో గల్లపెట్టెలో దాచిపెట్టుకున్నాడు. ఇక రెండవ రోజు శ్రీను 200 తీసుకొని వచ్చాడు. మళ్ళీ 100 ఖర్చు చేసుకున్నాడు. తన 100 ఖర్చు చేసినప్పుడల్లా కూడా చెప్పుకునే మాట ఏంటంటే, చస్తే పుడతామా, కనీసం కడుపు తినపోతాం ఎట్లా, తినడం కోసం కాదా బ్రతకడం, ఈ తినడానికి కూడా డబ్బులు ఉపయోగినప్పుడు ఎందుకు అని చెప్పి ఇంకా రాము మాత్రం ఇంటికి వెళ్ళి మంచి ఆహారం తినాలి, బయట ఫుడ్ తినడం వల్ల డబ్బులకి డబ్బులు దండగా ఆరోగ్యం కూడా పాడైపోతుందని నిర్ణయించుకొని చక్కగా ఇంటికి వెళ్ళి అన్నం పప్పు నెయ్యి వేసుకొని తిన్నాడు. ఇక ఇలానే 10 రోజులు గడిచిపోయి 15 రోజులు గడిచింది. 15 రోజులకి 15 రేళ్ళు అంటే రోజుకి 200 కాడికి 15 రోజులకి 15 రెండుల 3000 రూపాయలు. ఆ 3000 రూపాయలు శ్రీను 1500 తన తిండి కోసం ఖర్చు పెట్టేసుకున్నాడు. ఇక రాము వచ్చేసి రాము దగ్గర రోజుకి 500 ఉన్నాయి. తను 15 రోజులు జాగ్రత్త చేసుకుంటే తన దగ్గర 7500 ఉన్నాయి. ఇక శ్రీను దగ్గర 3000కు 1500 పోగా ఇక 1500 మాత్రమే ఉన్నాయి. ఇక ఈ శ్రీనుకి డబ్బులో నుంచి ఇంకా చాలా అవసరమయ్యాయి. ఎందుకంటే తన దగ్గర 1500 ఉన్నాయి. తనకి ఇంకా 5000 రూపాయలు కావాలన్నమాట. 5000 రూపాయలు వస్తే తనకి ఏదో కష్టం వచ్చింది. ఆ కష్టం తీర్చుకోవడానికి ఈ 5000 అనేటివి తనకు అవసరమయ్యాయి. ఇక సీను రాము దగ్గరికి వస్తాడు. రాము చాలా కష్టంగా ఉంది, నాకు ఒక 5000 ఇప్పించు అని చెప్పి ఇప్పించు అన్నప్పుడు సీను తన దగ్గర ఉన్న 7000లో 5000 తనకు 2 రూపాయల వడ్డీ కాడికి ఇచ్చాడనమాట. అలా ఇచ్చిన తర్వాత ఆ డబ్బు తీసుకొని వెళ్ళి తనకి నెలకి వచ్చేసేసి ఇంత డబ్బులు అంటే 5000కు ఒక 500 రూపాయలు లేదా 250 రూపాయల వడ్డీ డబ్బులు అనేది ఇస్తున్నాడనమాట. ఇలా రాము తన దగ్గర ఉన్న డబ్బుని కొంచెం కొంచెంగా పొదుపు చేసుకోవడం మొదలుపెట్టాడు. సీను మాత్రం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని తన దగ్గర ఉన్న ఒక్క రూపాయి కూడా వడ్డీలు కట్టడానికి ఉపయోగించాడు. చివరికి ఇద్దరు కూడా ఓల్డేజ్ అంటే పెద్ద వయసుకు వచ్చేసారు. ఇద్దరికి 60 సంవత్సరాల దాకా వచ్చాయి. ఇంకా శ్రీను దగ్గర ఎటువంటి డబ్బులు కూడా లేవన్నమాట. పూర్తిగా తన బిడ్డ మీద శ్రీను ఆధారపడిపోయాడు. కనీసం తలనొప్పి వచ్చినా కానీ, జ్వరం వచ్చినా కానీ, కడుపులో నొప్పి వచ్చినా కానీ, మోషన్స్ అయినా కానీ ఇలా చిన్న చిన్న వాటికి తన కొడుకు దగ్గరికి వెళ్ళి, బాబు ఒక 100 రూపాయలు ఇవ్వయ్యా, ట్యాబ్లెట్ తెచ్చుకోవాలని చెప్పి అడగడం మొదలుపెట్టాడు. కానీ రాము ఒక 60 సంవత్సరాల వయసు వచ్చేసరికి దాదాపుగా తను ఒక 50 లక్షలు పోగు చేసుకొని పక్కన పెట్టుకున్నాడు. ఇక తన అవసరాలకి తన డబ్బునే తనే వాడుకొని పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టకుండా అవసరమైతే అతనే పిల్లలకి పెట్టే స్థాయిలో ఉన్నాడు. బిడ్డ, ఈ రెండు విన్న తర్వాత నువ్వు ఏ స్థానం ఉండాలని కోరుకుంటావు? శ్రీను స్థానంలోనా, రాము స్థానంలోనా? ఖచ్చితంగా నువ్వు రాము స్థానంలోనే ఉంటాను బాబా అని చెప్పి నువ్వు చెప్తావు. అయితే జాగ్రత్తగా విను. నీ యొక్క అనవసరమైన ఖర్చులను ఈ క్షణం నుంచి దుబారా ఖర్చులను నువ్వు మొదలుపెట్టిన ఖర్చులను ఇప్పుడే వెంటనే ఆపేసేయి. ఎందుకంటే నువ్వు చూసిందల్లా కొనడం వల్ల, ఆన్లైన్లో చీర చూసి నచ్చిందల్లా కొనుక్కోవడం వల్ల నీకు చాలా ధనం అనేది నీకు తెలియకుండానే ఖర్చు మీద ఖర్చు మీద ఖర్చు అనేది ఎక్కువగా ఇప్పటికే నువ్వు చాలా కొన్ని లక్షల నువ్వు ఖర్చు పెట్టావు. కానీ చాలా మంది ఉన్న చీరలే జాగ్రత్తగా వాడుకొని వాటినే కొన్ని సంవత్సరాలు కట్టుకొని కొన్ని లక్షల రూపాయలను వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో దాచిపెట్టుకున్నారు. ఇక్కడ శ్రీను బీపీకి డబ్బులు లేవు అంటే బీపీ ట్యాబ్లెట్ తెచ్చుకోవడానికి డబ్బులు లేక మెడికల్ షాప్కు వెళ్ళి 10 బిల్లులు తీసుకునే దగ్గర 5 బిల్లులు చాలు అని చెప్పి రోజు వేసుకునే ట్యాబ్లెట్లని రోజు మార్చి రోజు తన ఆరోగ్యాన్ని తానే ఏమీ చేయలేని పరిస్థితుల్లో, ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు తినడం, పడుకోవడం, చేయడం, పెట్టడం, ఖర్చు పెట్టుకోవడం, తన ఆరోగ్యాన్ని తనే కాపాడుకోలేని స్థితిలోకి వచ్చేశాడు. కానీ రాము మాత్రం చాలా ఆరోగ్యంగా 60, 70, 80, 90, 100 ఏళ్ళు బ్రతికాడు. చివరికి ఉన్న డబ్బులు వాడికి అంటే ఆ రాముకి ఇంకా వడ్డీలకి తిప్పుతూనే తిప్పుతూనే ఉన్నాడు. కోటి రూపాయలు అయ్యాయి అన్నమాట. ఇక్కడ నీవు రాము పరిస్థితి కావాలి అనుకున్నప్పుడు నేను చెప్పిన ఈ మెలకువ నేర్చుకోవడం అనేది చాలా చాలా అవసరం. ఎవరో చూడాలి అని, ఎవరి కోసమో గొప్పగా కనిపించాలి అని చెప్పి నీ యొక్క ఉన్నతనాన్ని, నీ యొక్క ఇది ఏముంటుందో అంటే నా దగ్గర కారు ఉంటే, నా దగ్గర బండి ఉంటే, నా దగ్గర మంచి ఫోన్ ఉంటే అందరూ నాకు విలువ ఇస్తారు అని చెప్పి ఎప్పుడైతే నువ్వు ఎదుటివారి గురించి నీ యొక్క జీవన శైలిని ఖర్చుతో ముడిపెట్టుకున్నావో అప్పటి నుంచే నీ యొక్క పతనం మొదలవుతుంది అని గుర్తుంచుకో. నీ కోసం నువ్వు బ్రతకాలి. నీకు ఆరోగ్యం బాగాలేదు అంటే నువ్వు మాత్రమే పడుకొని మంచం మీద ఏడ్చుకుంటావు. నీ కోసం అప్పుడు నీవు ఎవరి కోసమైతే హంగులు ఆర్భాటాలు చూపించాలనుకున్నావో వారు జస్ట్ నిన్ను అలా వచ్చి పలకరించి వెళ్ళిపోతారే తప్పితే వారి జేబులో రూపాయి కూడా నీ కోసం ఎప్పుడు కూడా ఖర్చు పెట్టరు. వారి కోసం నీ జేబులో రూపాయి నువ్వు ఎంత ఖర్చు పెట్టుకున్నావో అంటే ఇక్కడ నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు, తల్లి బాబా ఎంత ఖర్చు చేసుకున్నా కూడా మరి నా నాకు నేనే కొనుక్కున్నాను కదా అని చెప్పి నీకు నువ్వే కొనుక్కొని ఆ క్షణం ఆనందపడిపోతావు. ఇవాళ కొన్న చీర కొత్త చీర, లేకపోతే ఇవాళ కొన్న కొత్త ఫోను అది ఓల్డ్ మోడల్ అయిపోతుంది. ఇవాళ ఎంత ఇష్టంగా కట్టుకుంటావో రేపటి రోజున ఫోన్లు నీకు మళ్ళీ ఇంకొక మంచి చీర కనిపిస్తుంది. అప్పుడు ఇది నీకు పాతదైపోతుంది. అలా నువ్వు పక్కన పెట్టేసిన పాత చీరలన్నీ కూడా ఒకప్పుడు ట్రెండింగ్లో ఉన్న చీరల తల్లి. కనుక ఎప్పటికప్పుడు ట్రెండింగ్ ట్రెండింగ్ అని చెప్పి అనుకుంటూ వెళ్తే నీ ధనం అనేది ఎంత వృధా అవుతుందో ఆలోచించుకో బిడ్డ. నీకున్న ఈ ప్రస్తుతం సమాజంలో ఒక్కొక్కరు కూడా వారి యొక్క బిజినెస్ల కోసం, వారి యొక్క రాబడి కోసం మరియు వారి యొక్క ఆదాయం కోసం ఎదుటి వారిని ట్రెండింగ్ అనే పేరుతో ఆకర్షించుకుంటున్నారు. అది వారు డబ్బు కూడా కూడబెట్టుకోవడానికి వేసుకుంటున్న ప్లాన్లే కానీ నీ దగ్గర ఆ డబ్బు ఎంత తరిగిపోతుంది అని చెప్పి నువ్వు ఆ క్షణంలో కనుక ఆలోచించుకొని నువ్వు మెలకువ తెచ్చుకుంటే రేపటి రోజున నీ జీవితం అనేది బంగారంలా ఉంటుంది బిడ్డ. నీ కన్న బిడ్డలనైనా కానీ నీ దగ్గర డబ్బు లేనప్పుడు 100కి 200కి వారి దగ్గర చెయ్యి చాపి అడిగినప్పుడు వారు నిన్ను ఏంటి గోలా, నువ్వు మాకేమన్నా అంతగా చూసావా, నీకు జలసాలకు పోయి నీ యొక్క బడాయిలకు పోయి నీ దగ్గర ఉన్న ధనాన్నంతా కూడా నాశనం చేసుకొని ఇవాల్టి రోజున మమ్మల్ని హింసించి తింటున్నావు అని చెప్పి కన్న బిడ్డలే ముఖాన అడుగుతున్నప్పుడు నీ కళ్ళల్లో ఎంత నీరు తిరుగుతుంది తల్లి. ఆ బాధను పడటం అవసరమా నా బిడ్డ? ఆ బాధ పడకూడదు నా బిడ్డ. ఎప్పుడు కూడా కాలు మీద కాలు వేసుకొని దర్జాగా బతకాలి బిడ్డ. ఒక రూపాయి ఈ క్షణం నుంచి నువ్వు ఖర్చు చేసేటప్పుడు అది ఎంతవరకు నీకు అవసరం అని చెప్పి ఆలోచించి నువ్వు ఖర్చు చేయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు డబ్బు లేని నీ యొక్క చొక్కా జేబు ఇప్పటి వరకు ఎన్ని పాఠాలు నేర్పుంటుందో కదా. మరి ఆ డబ్బు విలువ తెలుసుకో తల్లి. బిడ్డ, ఇప్పుడు ఈ ఒక్క రూపాయిని ఖర్చు చేయడానికి నువ్వు చేసే ఆలోచన నిన్ను కోటి రూపాయల చెక్కు అందుకునేలా చూస్తుంది అని చెప్పి నమ్ముతావా? అయితే నువ్వు ఖచ్చితంగా నమ్మి తీరాలి తల్లి. ఎందుకంటే నువ్వు చేసే పొదుపు అనేది రేపు నువ్వు అంటే రేపు వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత ఆ రూపాయి నిన్ను ఎంత ఆదుకుంటుందో అది నువ్వు కలలో కూడా ఊహించలేవు. ఎప్పటికైనా కానీ ప్రతి మనిషి కూడా ఒకరి కింద చేయి చాపకుండా, ఒకరి కింద ప్రాధేయపడి బతకకుండా తనంతట తానుగా అవసరాలను తను తీర్చుకొని దర్జాగా బ్రతికి ఈ లోకం నుంచి వదిలి వెళ్ళిపోవాలి. అంతేకాని ఎదుటి వారిని చెంత తిప్పించుకొని చీ చా అని చెప్పి అనిపించుకొని వారి చేత ఎన్నో అవమానాలను నిందలు పడి లోకం నుంచి వెళ్ళిపోకూడదు. నా బిడ్డ ఎప్పుడు కూడా ఒక గొప్ప స్థాయిలో ఉండాలి అని చెప్పి నేను నీకు ఇప్పుడు ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. తల్లి, స్వీట్లు సిద్ధం చేసుకో. దేనికో తెలుసా? ఈ క్షణం నుంచి నువ్వు నోరు తీపి చేసుకోవడానికి డబ్బులు దాచిపెట్టుకునే మంచి శుభకరమైన పనిని మొదలుపెట్టు. ఎందుకంటే మళ్ళీ సంవత్సరానికల్లా నీ దగ్గర ధనాన్ని చూసి నువ్వే సంతోషపడిపోతావు. అంతేకాదు, నీ మనసులో ఒక చిన్న బాధ కూడా ఉంటుంది. అదేంటి అంటే, ఇంత ధనం సంవత్సరానికి నా దగ్గరికి వచ్చింది, నేను అంతకుముందు ఎన్ని సంవత్సరాలు ఎంత ధనాన్ని వృధా చేశానా అని చెప్పి బాధపడిపోతావు. నువ్వు కొనే 500 రూపాయల చీర, నువ్వు మిషన్కు పెట్టుకునే 400 రెండు కలిపి ఆ 1000 రూపాయలు ఏదైతే ఉంటుందో అలా నువ్వు 1000 1000 1000 దాచిపెట్టుకున్నప్పుడే ఒక 10,000 అవుతుంది. ఒక 10,000 10,000 10,000 10 సార్లు దాచిపెడితేనే 1,00,000 రూపాయలు అవుతుంది. నువ్వు నీకు తెలియకుండానే నీ యొక్క చిల్లర ఖర్చులు అనేటివి ఎన్ని లక్షల ఆదాయం చూపిస్తాయో నువ్వు నిజంగా నమ్మలేవు తల్లి. వెంటనే మొదలుపెట్టు అని చెప్పి ఈరోజు బాబా గారు అయితే చాలా చక్కటి సందేశాన్ని మనకు చెప్తున్నారండి. ఈ సందేశం పూర్తిగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే కూడా ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కాబట్టి బాబాగారు ఏ క్షణం నుంచి అయినా సరే మనం డబ్బును దాచిపెట్టుకోవాలి, ఎక్కువ వృధా ఖర్చులు చేయకూడదు అని చెప్పేసి ఈ సందేశంలో బాబాగారు అయితే మంచిగా చెప్పారు కదండి. ఎప్పుడు ఒక రూపాయిని నువ్వు ఖర్చు చేయడానికి చేసే ఆలోచన నిన్ను కోటి రూపాయలకు చెక్కు అందుకునేలా చేస్తుందని చెప్పి బాబాగారు అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా నువ్వు నమ్మి తీరాలి. ఎందుకంటే నువ్వు చేసే పొదుపు అనేది రేపు నువ్వు అంటే రేపు ఎప్పుడన్నా నీకు వృద్ధాప్యంలో ఆ రూపాయి నీకు ఎంత ఆదుకుంటుందో అది నువ్వు కల్లో కూడా ఊహించలేవు. ఎప్పటికైనా కానీ ప్రతి మనిషి కూడా ఒకరి కింద చేయి చాపకుండా, ఒకరి కింద ప్రాధేయపడి బ్రతకకుండా తనంతట తాను తన అవసరాలను తను తీర్చుకునే దర్జాగా బ్రతికి ఈ లోకం నుంచి వదిలి వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు కంపల్సరీ మనం ఇలాగే బ్రతకాలి. ఎవరితోటి చీచా అనిపించుకోకుండా మంచిగా బ్రతకడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలంటే మన మీద ఒక్క నింద కూడా, ఒక్క మాట కూడా పడకుండా ఉంటేనే అప్పుడు మనం జీవితంలో మంచి పని చేసినట్టు అవుతుంది. స్వీట్లు అయితే సిద్ధం చేసుకో. దేనికో తెలుసా? ఈ క్షణం నుంచి నువ్వు నోరు తీపి చేసుకొని డబ్బులు దాచిపెట్టుకొని మంచి శుభకరమైన పనిని మొదలుపెట్టు అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు. నీ ధనాన్ని చూసి నువ్వే సంతోషపడతావు. నీ మనసులో ఒక చిన్న బాధ కూడా ఉంటుంది. అదేంటంటే, ఇంత ధనం సంవత్సరానికి నా దగ్గర ఉంటే మరి నేను అంతకుముందు ఎన్ని సంవత్సరాలు ఎంత ధనాన్ని వేస్ట్ చేశాను అని చెప్పేసి ఆలోచన కూడా వస్తుంది. కాబట్టి ధనం వృధా చేసేటప్పుడు ఆలోచించండి, ఆలోచించి ఖర్చు పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబు.